Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పునుకుల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలను కూడా చూద్దాము. ముందుగా ఒక బాండీలో ఆయిల్ వేయండి. అది హీట్ అయ్యేలోపు మనం ఏమేం కావాలనేది చూపిస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టొమాటో ముక్కలు, కొత్తిమీర, కరివేపాకండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసి వేపుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేగింది కదా, వేగిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు అలాగే టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇది బాగా వేగేంత వరకు మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా వేగింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. పుణుకుల్లో ఎలాగా సాల్ట్ ఉంటుంది కనుక గ్రేవీకి మట్టుకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ చికెన్ మసాలాని వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కర్రీకి తగినన్ని వాటర్ వేయండి. కర్రీకి అంటే బాగా ఎక్కువ వేసుకోకండి, పుణుకుల కర్రీకి బాగా ఎక్కువ వాటర్ ఉంటే టేస్ట్ ఉండదు కనుక తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు మనం పుణుకుల్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టుకోండి. కాసేపు సన్నని సెగపై ఉడికించిన తర్వాత ఇలా ఉడికాయండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూపిస్తున్న ఏ ఐటెంను కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఐటెంను కూడా యూజ్ చేసుకొని ఈ విధంగానే కర్రీ చేసుకున్నట్టయితే చాలా టేస్ట్గా వస్తుంది. మనకి హోటల్లో లాగానే ఉంటుంది. పుణుకుల కర్రీకి ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల పుణుకు కూడా చప్పగా అయిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. తక్కువగా వేసుకున్నట్టయితే సన్నని సెగపై ఉడకబెట్టుకున్నప్పుడు ఎక్కువ వాటర్ పీల్చుకోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కసూరి మేతిని కొద్దిగా ఇలా నలుపుకొని వేసుకున్నట్లయితే మంచి సువాసనతో కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ కసూరి మేతి వేయటం వలన పునుకుల కర్రీకి స్పెషల్ టేస్ట్ అనేది వస్తుందండి. దానిపైన కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. పుణుకులు విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా, ఒకసారి మూత పెట్టుకొని ఈ కసూరి మేతి కొంచెం మెత్తబడేంత వరకు చిన్న మంట మీద ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా సైడ్ నుంచే కలుపుకోవాలండి, లేదంటే పుణుకులు విడిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.